ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తేనె చూసారా? సరే, చూస్తే చూసిన్నారు, ఎప్పుడైనా తిన్నారా? తింటే తిన్నారు, నాలాగా మీరు ఎప్పుడైనా తిన్నారా నాకుతూ నాకుతూ పడి పడి? సో నేనైతే చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తేనె అయితే తింటున్నాను. మీరు ఎప్పుడైనా నాలాగా తిన్నారో లేదో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. నేను ఎలా తిన్నానో చూడండి.
అబ్బా ఏమేటుంది బ్రో తేనె, ఒరిజినల్ హనీ, ప్యూర్ హనీ
చూసారు కదా, నాకుతూ నాకుతూ తింటున్నాను. మీరు ఎప్పుడైనా తిన్నారు ఇలా?
తేనె బ్రో కావాలా? Take it.
కావాలంటే తీసుకున్నాను.
శక్తి వచ్చింది.
అలా చూసారు కదా ఫ్రెండ్స్, నాకు శక్తి వచ్చింది తేనె తినంగానే. మీకు ఎప్పుడైనా శక్తి వచ్చిందో లేదో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. అలానే మా విలేజ్లో అయితే చాలా అంటే చాలా తేనె అయితే లేపుతున్నాను. నా సబ్స్క్రైబర్స్కి 100 మెంబర్స్కి కూడా ఇచ్చాను. సో మీకు కూడా ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని మీ విలేజ్ ఎక్కడైతే నాకైతే కామెంట్ చేయండి. మేమైతే బాటిల్ తీసుకెళ్ళలేదు. మా విలేజ్లో ఉన్న ఒక కొండకైతే ఒక జింకు చెట్టుకైతే ఉంది. నేను లైవ్ కూడా చేశాను.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మావాడైతే తేనె నాకుతున్నాడు, నాకుతూ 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 నాకుతున్నాడు.
ఆ లైవ్ మీరు కూడా చూడొచ్చు. ఆ లైవ్లో నేను చెప్పాను నా సబ్స్క్రైబర్స్కి హనీ ఇస్తానని చెప్పేసి. మీరు కూడా ఆ లైవ్ చూసి ఆ లైవ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ విలేజ్ ఎక్కడైతే కామెంట్ చేయండి.
ఇది హనీ లైఫ్.
మీ విలేజ్కి ఏదో ఒక రోజు నేనైతే హనీ అయితే ఇస్తాను. ఇది 100% నిజం. సో అందరికీ ఒకే టైంలో ఇవ్వలేకపోవచ్చు. నేనైతే కొంచెం కొంచెం ఇచ్చుకుంటూనే వస్తున్నాను. నా సబ్స్క్రైబర్స్కి నన్ను నమ్ముకున్న వాళ్ళని నేనైతే మోసం చేయను. ఇది 100% నిజం, ప్రామిస్.